గ్రీన్స్ అంటే మనకి హెల్తే గుర్తొస్తుంది కదా. సో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఆకుకూరల్ని రుచిగా తినాలి అంటే ఒక్కసారి ఈ ఆకుకూర ఫ్రై ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఎక్కువ రుచిగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్ ఇక్కడ నేను ఇది రాయలసీమలో చిర్రాకు అంటారండి. సో మీరు ఏ లీఫీ వెజిటబుల్స్ అయినా కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ లీఫీ వెజిటబుల్ అనే కాదు, మీరు తోటకూర, మల్లకూర ఇలా ఏ ఆకుకూర అయినా తీసుకొని ఈ స్టైల్లో ఒకసారి ఫ్రై చేసుకొని చపాతీతో కానీ ఈవెన్ రైస్లోకి ఒట్టిగా అయినా తినేయొచ్చండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. సో ఫస్ట్ ఇక్కడ ఈ ఆకుకూరని చిన్న చిన్నగా కట్ చేసుకొని బాగా నీట్గా వాష్ చేసుకుని ఒక చిల్లులు గరిటెలో వేసి వాటర్ అంతా పోయేలాగా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ 2 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అవి వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని మనం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరని వేసుకొని అందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. కొద్దిగా సాల్ట్ తక్కువ వేసుకోండి, ఎందుకంటే మనకి లీఫీ వెజిటబుల్స్ కొద్దిగా సోడియం ఎక్కువ ఉంటుంది కాబట్టి సాల్ట్ తక్కువ వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. అలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఫ్రై చేసుకుందామండి. ఇలా ఒక 15 మినిట్స్కి మనకి ఆకుకూర అంతా బాగా మగ్గి ఇలా మెత్తబడుతుందండి. ఇలా ఆకుకూర మగ్గిన తర్వాత ఇందులో నేను కొబ్బరి అండ్ ఎండుమిర్చి, సాల్ట్ వేసి ఒక పొడి చేసుకున్నానండి. ఇక్కడ ఆ కొబ్బరి పొడిని వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా పుట్నాల పప్పు అండ్ కొద్దిగా కారం వేసి పౌడర్ చేసుకోవాలండి. అది ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. అలా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 to 3 minutes fry చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా అండ్ ఎంతో టేస్టీగా ఉండే మన ఆకుకూర ఫ్రై రెడీ అయిపోతుందండి. చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.